Hi, welcome back to my channel. ఈరోజు కథ మిస్టర్ పర్ఫెక్ట్ 44వ భాగాన్ని వినేద్దాం. బాధలో అయినా ఆనందంతో అయినా నీ కళ్ళల్లో నీళ్లు రావడం నేను చూడలేను. అయినా బెడ్రూమ్లో రొమాన్స్ తప్ప ఇలాంటి ఎమోషన్స్ ఉండకూడదు. నైట్ నిద్ర వస్తుందని అలసిపోయావని తప్పించుకున్నావు, ఇప్పుడు తప్పించుకోలేవు అన్నాడు దేవ్ ఆమెను బెడ్ మీదకి తీసుకెళ్తూ. ఆ తర్వాత రోజు సాయంత్రం నందు పార్టీకి వెళ్ళడానికి రెడీ అవుతుంది. Light pink colour designer sari కట్టుకుని మెడలో సింపుల్గా నల్ల పూసలు వేసుకుని హెయిర్ లూజ్గా వదిలేసింది. ఆమె రెడీ అవ్వడం చూస్తున్న దేవ్ అద్దం ముందు నిలబడిన నందు దగ్గరికి వెళ్ళి ఆమెను వెనక నుండి హత్తుకుని అద్దంలో నుండి ఆమెను చూస్తూ, ఈ శారీలో చాలా బాగున్నావు కానీ ఏదో మిస్ అవుతుంది అన్నాడు. అవునా, ఏంటో అది అంది నందు బొట్టు పెట్టుకుంటూ. చెప్తా వెయిట్ అంటూ ఆమెను వదిలి లాకర్ దగ్గరికి వెళ్ళి అందులో నుండి ఒక బాక్స్ తీసుకుని తిరిగి నందు ముందుకు వచ్చి ఆ బాక్స్లో ఉన్న డైమండ్ నెక్లెస్ నందు మెడకు పెట్టి ఇప్పుడు పర్ఫెక్ట్గా ఉన్నావు అన్నాడు. నందు అద్దంలో చూసుకుని తన మెడలో ఉన్న నెక్లెస్ తడిమి చూస్తూ, ఎందుకు మాస్టర్ ఇప్పుడు ఇది పార్టీకి ఇంత హెవీ నెక్లెస్ అవసరమా అంది. అదేంటి అలా అంటావు, నా పెళ్ళామంటే ఆ మాత్రం ఉండాలి అంటూ అక్కడున్న కాటుకు తీసి ఆమె చెవి వెనక దిష్టి చుక్కపెట్టి, ఇప్పుడు నీకు ఎవరి దిష్టి తగలదు, పద ఇక వెళ్దాం అన్నాడు. అరగంట తర్వాత ఇద్దరు ప్రణవ్ ఇంటికి చేరుకున్నారు. బయట ఆడుకుంటున్న యుక్త నందు వాళ్ళని చూసి, నందు అమ్మ డాడీ అంటూ పరుగున వెళ్ళి వాళ్ళని చుట్టేసింది. దేవ్ యుక్తాన్ని ఎత్తుకుని, యుక్తా బంగారం ఎలా ఉన్నావు అన్నాడు. సూపర్ డాడీ, అయినా మీరు నన్ను చూడ్డానికి రోజూ వస్తానని చెప్పి ఎక్కడికి వెళ్ళారు, ఎందుకు నా దగ్గరకు రాలేదు? మీరే కాదు ఈ అమ్మ నాన్న కూడా ఎక్కడికో వెళ్ళారు అంది. దేవ్ యుక్తాకి ఏం చెప్పాలని ఆలోచిస్తుంటే నందు అతని చేతిలో ఉన్న యుక్తాన్ని తీసుకుని, నీ దగ్గరికి రాలేకపోయినందుకు మేము కూడా చాలా ఫీల్ అయ్యాం యుక్త, కానీ ఏం చేయము, మేము మీ డాడీ వాళ్ళ ఊరికి వెళ్ళాల్సి వచ్చింది, ఇక మీ అమ్మ వాళ్ళు ఆఫీస్ పని మీద అబ్రాడ్ వెళ్ళాల్సి వచ్చింది, అందుకే కొన్ని రోజులు మీకు మేము దూరంగా ఉన్నాం. అయినా ఇప్పుడు అవన్నీ ఎందుకు, ఇకపై మేమంతా మీతోనే ఉంటాను, పద లోపలికి వెళ్దాం అని యుక్తాన్ని తీసుకుని లోనికి వెళ్ళింది. అప్పుడే వికాస్ రావడంతో దేవ్ అతనితో మాట్లాడుతున్నాడు. ఏంట్రా ఏసీపీ, ఆ విక్రమ్ ఆనంద్ గాడు వాడి తోక ఆ జాన్ గాడు ఏమంటున్నారు, అత్తింటి మర్యాదలు బాగా రుచి చూపించావా అన్నాడు. అత్తారింటికొచ్చాక మర్యాదలు తప్పవు కదా మామా, కానీ వాళ్ళలో మార్పు రావడం కొంచెం కష్టమే, బెయిల్ కోసం ట్రై చేస్తున్నారు కానీ రాకుండా నేను ఏం చేయాలో అది చేస్తున్నాను, ఇక నువ్వు వాడి గురించి మర్చిపో అన్నాడు దేవ్. నా నందుని చంపాలనుకున్న వాడిని అంత తేలిగ్గా ఎలా మర్చిపోతా చెప్పు, ఒకవేళ వాడు ఏమైనా తోక జాడిస్తే చెప్పు, నేను చూసుకుంటా అన్నాడు దేవ్. సార్లేరా, అయినా ఇప్పుడు అవన్నీ ఎందుకు, పద పార్టీ ఎంజాయ్ చేద్దాం అన్నాడు వికాస్. కాసేపటికి పార్టీ స్టార్ట్ అయింది. దేవ్ ప్రణవ్ తన ఫ్రెండ్స్తో బిజీ అయిపోయారు. సహస్ర వచ్చిన గెస్ట్లను రిసీవ్ చేసుకుంటోంది. నందు యుక్తాతో పాటు ఒక పక్కన కూర్చొని వాళ్ళని చూస్తూ ఉంది. అప్పుడే శ్రద్ధ అక్కడికొచ్చి నందు పక్కన కూర్చొని, I am sorry నందు, నా మూర్ఖత్వంతో నీ మీద ద్వేషం పెంచుకుని నిన్ను చంపాలనుకున్నాను, కానీ ఇప్పుడు నా తప్పు తెలుసుకున్నాను. ఆకాష్ నన్ను ఎంత ప్రేమిస్తున్నాడో ఇప్పుడిప్పుడే అర్థమవుతుంది, అందుకే అతన్నే పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకున్నాను అంది. చాలా మంచి నిర్ణయం తీసుకున్నావు శ్రద్ధ, కొటేషన్ పాతదైనా మనం ప్రేమించే వాళ్ళకంటే మనల్ని ప్రేమించే వాళ్ళతోనే సంతోషంగా ఉంటాం. ఇంతకీ మీ పెళ్ళెప్పుడు అంది నందు. నెక్స్ట్ మంత్, నువ్వు దేవ్ తప్పకుండా రావాలి అంది. నువ్వు ఇంత ప్రేమగా పిలిస్తే రాకుండా ఎలా ఉంటాం? ఇంతకీ ఆకాష్ ఎక్కడా అంది నందు. తను దేవ్తో మాట్లాడుతున్నాడు, నేను నీతో మాట్లాడడానికి వచ్చాను అంది శ్రద్ధ. అవునా, అయితే వాళ్ళ మాటలు ఇప్పట్లో అవ్వవులే. మొత్తానికి కొత్త లైఫ్ స్టార్ట్ చేయబోతున్నావు. ఇంతకీ ఆకాష్ నిన్ను ఎలా చూసుకుంటున్నాడు అంది నందు. నిజం చెప్పాలంటే నన్ను చిన్నపిల్లలా ట్రీట్ చేస్తాడు. ఒక్కోసారి నేను పెట్టే టార్చర్ చాలా ఓపికగా భరిస్తాడు. నన్ను మా డాడీ కంటే కేరింగ్గా చూసుకుంటాడు. అతను నా లైఫ్లోకి రావడం నా అదృష్టం అంది శ్రద్ధ. అవును, ఆ అదృష్టం ఎప్పుడూ నీతోనే ఉండాలని కోరుకుంటున్నా అంది నందు. అలా వాళ్ళు మాట్లాడుకుంటూ ఉండగా సహస్ర వచ్చి వాళ్ళతో జాయిన్ అయింది. చెప్పండి మేడం, నిన్ను అడగడం మర్చిపోయాను, హనీమూన్ ఎలా జరిగింది అంది నందు నవ్వుతూ. అవన్నీ నేను చెప్పడం ఎందుకు, నువ్వు దేవ్ హనీమూన్కి వెళ్తారు కదా, అప్పుడొచ్చి నాతో చెప్పు నువ్వు అంది సహస్ర. మా హనీమూన్ ఎప్పుడో అయిపోయింది సహస్ర అంది నందు సిగ్గుపడుతూ. ఏంటి మీరు పెళ్లి కాని పిల్ల ముందు ఇలా హనీమూన్ గురించి మాట్లాడుకుంటున్నారు అంది శ్రద్ధ. అవును కదా, నీ గురించి మర్చిపోయాం, ఇవన్నీ తర్వాత మాట్లాడుకోవచ్చు, పదండి వాళ్ళు ఏం చేస్తున్నారో చూద్దాం అని వాళ్ళతో కలిసి దేవ్ వాళ్ళ దగ్గరికి వెళ్ళింది నందు. దేవ్ తన ఫ్రెండ్స్ అందరికీ నందుని పరిచయం చేశాడు. ఆ తర్వాత అందరూ కలిసి భోజనాలు చేస్తున్నారు. దేవ్, నందు, ప్రణవ్, సహస్ర, ఆకాష్, శ్రద్ధ ఇలా జంటలుగా కూర్చున్నారు. వికాస్ మాత్రం ఒంటరిగా ఒక పక్కన కూర్చున్నాడు. అతని గమనించిన నందు, ఏంటి ఏసీపీ సార్, మీ ఫ్రెండ్స్ అందరూ ఇక్కడ ఎంజాయ్ చేస్తుంటే మీరేంటి అలా ఉన్నారు అంది. ఏం చేయమంటావు నందు, వాళ్ళంతా వాళ్ళ పార్ట్నర్స్తో హ్యాపీగా ఉన్నారు, నేనేమో ఇలా సింగిల్గా చింతకాయలా మిగిలిపోయా. నాకు కూడా ఒక మంచి సంబంధం చూడు, త్వరలోనే పెళ్లి చేసుకుంటా అన్నాడు వికాస్. తప్పకుండా, నా దృష్టిలో ఒక అమ్మాయి ఉంది, మీకు నచ్చితే పెళ్లి జరిపించేద్దాం అంది నందు. దేవ్ నందు వైపే చూస్తూ, ఎవరే అమ్మాయి అన్నాడు. ఇంకెవరు, మన శివాని, ఇద్దరికీ బాగా సెట్ అవుతుంది కదా అంది నందు. సెట్ అవడం మాట అటుంచు, వికాస్ గాడు ఏమన్నా నీ శత్రువా, కోరి కోరి ఆ కంచికిచ్చి పెళ్లి చేస్తా అంటున్నావు అన్నాడు దేవ్. ఏంటి అంత మాట అనేశారు, శివాని పైకి కటువుగా ఉంటుంది కానీ చాలా మంచిది, పైగా ఇప్పుడు చాలా మారిపోయింది అంది. తను మారిపోయిందని నువ్వు అనుకుంటున్నావు, కానీ నాకైతే నమ్మకం లేదు. ఏదో నీ సాటిస్ఫాక్షన్ కోసం వాళ్ళ సాటిస్ఫాక్షన్ కోసమో అక్కడికి సైలెంట్గా వచ్చాను అన్నాడు దేవ్. కాదు, తను నిజంగానే మారింది. తను నార్మల్గా మాట్లాడే మాటలకి మనసులో ఏదో పెట్టుకొని మాట్లాడేదానికి చాలా తేడా ఉంటుంది. ఖచ్చితంగా మారిపోయింది. ఇక మీరేం ఆలోచించకండి, మన ఆర్ఫన్ ఓపెనింగ్కి వాళ్ళు వస్తారు కదా, అప్పుడు పెళ్లి గురించి మాట్లాడదాం అంది. ఆర్ఫన్ అంటే గుర్తొచ్చింది, కన్స్ట్రక్షన్ ఎలా జరుగుతుందో రేపు వెళ్ళి చూసొద్దాం. నీకేమైనా చేంజెస్ కావాలంటే అక్కడే చూసుకో, మళ్ళీ అది బాగాలేదు ఇది బాగాలేదు అలా అలా కావాలి ఇలా కావాలంటే నాకు కుదరదు అన్నాడు. అవన్నీ రేపు చూసుకుందాం, ముందు మనం తినండి అంది. ఆ తర్వాత మిగిలిన ఫ్రెండ్స్ వెళ్ళిపోయారు. దేవ్, ప్రణవ్, వికాస్ మాత్రం లాంగ్ డ్రైవ్కి వెళ్ళాలని అనుకున్నారు. హలో, ఏంటి మీరు వెళ్తారా, మేం కూడా వస్తాం అంది నందు. మీతో వెళ్తే మజాగా ఉండదు, మీరు ఇక్కడే ఉండి కబుర్లు చెప్పుకోండి, మేము వెళ్ళొస్తాం అన్నాడు దేవ్. మీ సలహాలు మాకేం వద్దు, మేం కూడా వస్తున్నాం అంతే అంది నందు. సరే రండి, కానీ కారు ఫాస్ట్గా వెళ్తుంది, స్లో చేయండి.
ఎదురుగా వెహికల్స్ వస్తున్నాయి, చూసుకుని డ్రైవ్ చేయండి, స్పీడ్ బ్రేకర్స్ ఉన్నాయి జాగ్రత్త అని మాకు ఉచిత సలహాలు ఇవ్వకుండా సైలెంట్గా కూర్చోండి అన్నాడు ప్రణవ్. మీ సేఫ్టీ కోసం మేము చెప్తుంటే మీకు ఉచిత సలహాలుగా అనిపిస్తుందా? వీళ్ళు వెళ్ళాక చెప్తా నీ పని అంది సహస్ర. ఏంటి సహస్ర, నా మాటలు నువ్వు నిజంగానే సీరియస్గా తీసుకుంటున్నావా? నేనేదో జస్ట్ జోక్ చేసే అంతే, పదండి ఈ నైట్ అంతా ఫుల్గా ఎంజాయ్ చేద్దాం అన్నాడు ప్రణవ్. రే మీరు వెళ్ళండి, నేను మీతో ఎందుకు, నేను కూడా నా పెళ్ళయ్యాక మీతో జాయిన్ అవుతా అని దేవ్ ఆపినా సరే వినకుండా వికాస్ అక్కడి నుండి వెళ్ళిపోయాడు. యుక్తాన్ని నిద్రపుచ్చాక నలుగురు కారులో బయటికెళ్లారు. మాట్లాడుకుంటూ సిటీ దాటి చాలా దూరం వెళ్ళిపోయారు. దేవ్ నీకోటి చెప్పాలిరా అన్నాడు దేవ్ బీర్ తాగుతూ. ఏంట్రా అది అన్నాడు దేవ్. నీకు కొన్ని వందల సార్లు thanks చెప్పినా తక్కువేరా, నీ వల్లే ఈరోజు నేను సహస్రాతో హ్యాపీగా ఉన్నాను. నా కోసం నువ్వు చాలా రిస్క్ చేసావు, ఇంకా చాలా కోల్పోయావు, అంతకు మించి అవమానాలు పడ్డావు. నీ విషయంలో నేను ఎంత కఠినంగా ఉన్నా చిన్న మాట కూడా అనకుండా నన్ను క్షమించావు. అంత పెద్ద మనసు నీకెలా వచ్చిందిరా అని అన్నాడు ప్రణవ్. ఒకవేళ నీ ప్లేస్లో నేనుంటే నీలా నేను ఆలోచించేవాణ్ణి కాదేమో అన్నాడు ప్రణవ్. రే ఇప్పుడు అవన్నీ ఎందుకురా, అయినా నువ్వు కావాలని ఏది చేయలేదు కదా, నేను చెప్తున్నాను విను, నీ ప్లేస్లో నేనున్నా అలానే ప్రవర్తించేవాణ్ణి. అయినా ఇప్పుడు గతాన్ని తలుచుకొని మరీ బాధపడడం అవసరమా? ఇంకెప్పుడు ఈ టాపిక్ మన మధ్యకు రాకూడదు, నువ్వు నా బెస్ట్ ఫ్రెండు రా అన్నాడు దేవ్ అతని భుజంపై చెయ్యి వేసి. నువ్వురా నా నిజమైన ఫ్రెండ్ అంటే, ప్రతి ఒక్కరికి నీలాంటి ఫ్రెండ్ ఉండాలి అంటూ వెనక్కి తిరిగి సహస్ర నీకు చాలాసార్లు సారీ చెప్పాను, కానీ ఇప్పుడు మళ్ళీ చెప్తున్నాను, నీ విషయంలో నేను ఏదైతే పొరపాటు చేశానో అలా మళ్ళీ రిపీట్ అవ్వకుండా చూసుకుంటాను. ఒకవేళ మళ్ళీ నా వల్ల నీ కంట్లో కన్నీళ్ళు వస్తే ఆ రోజు ఇక నేను చచ్చినట్లే. I love you రా, I love you so much అన్నాడు. I love you too Pranav, అయినా నీకు మందు ఎక్కువైనట్లుంది, అందుకే కొంచెం ఎక్కువగా మాట్లాడుతున్నావు. ఇక ఆ బాటిల్ పక్కన పెట్టి సైలెంట్గా కూర్చో. నో, ఈరోజు నేను అస్సలు సైలెంట్గా ఉన్నాను, ఎందుకంటే ఈరోజు నేను చాలా సంతోషంగా ఉన్నాను కాబట్టి. నా ప్రాణ స్నేహితుడు ఒక పక్క, నేను ప్రాణంగా ప్రేమించిన నువ్వు ఒక పక్క, ఇది చాలు నా లైఫ్కి. ఇదిగో నేను తాగి మాట్లాడుతున్నానని నువ్వు అనుకుంటున్నావేమో, నేను తాగి మాట్లాడడం లేదు, నేను మాట్లాడే ప్రతి మాట నా పెదవి నుండి కాదు నా మనసు నుండి వస్తున్నాయి అని దేవుని మీద చేయి వేసి, వీడు ఆ రోజు నాకెందుకు లేని నిన్ను పట్టించుకోకుండా వదిలేస్తే నువ్వు ఈ రోజు కూడా నాకు దక్కేదానివి కాదు. ఇక నువ్వు నిన్ను అనుమానించినా అవమానించినా ఓపిగ్గా భరించావే కానీ నన్ను ఏనాడూ తక్కువ చేసి చూడలేదు. నిజంగా నీ ప్రేమను పొందినందుకు నేను చాలా లక్కీ. మళ్ళీ జన్మలో కూడా కాదు, ప్రతి జన్మలో నువ్వే నా భార్యగా రావాలి అన్నాడు ప్రణవ్. ప్రతి జన్మలో నీ భార్యగా వచ్చే అదృష్టాన్ని నేనెందుకు కాదంటాను? ఏదో ఆవేశంలో నన్ను దూరం చేసుకున్నావే కానీ నేనంటే నీకు ఎంత ఇష్టమో నాకు తెలుసు అంది సహస్ర. వాళ్ళ మాటలు వింటున్న నందు, హలో మాస్టారు, బాగానే ఉందే మీ వరస. మీకు ఒక విషయం తెలుసా? అసలు మీరంతా ఇలా ఒక్కటవ్వడానికి కారణం నేనే. నన్ను పక్కన పెట్టుకొని మీ ఫ్రెండ్ని మీ ఆవిడ్ని పొగుడతారా? మీరు మీరు ఒక్కటైతే మధ్యలో నేనెవరిని అంటా అంది. సారీ నందు, మేం కలవడానికి నువ్వు కూడా ఒక కారణమే, నీకు కూడా చాలా పెద్ద thanks చెప్తున్నాను అన్నాడు ప్రణవ్. పోనీలే, అడిగితే అన్న thanks చెప్పారు. మొత్తానికి అందరూ చాలా సంతోషంగా ఉన్నాం, మనం ఎప్పుడు ఇలానే ఉండాలి అన్నాడు ప్రణవ్.
అలా వాళ్ళు మాట్లాడుకుంటూ తెల్లారేసరికి ఇంటికి చేరుకున్నారు. 2 నెలల తర్వాత ఆర్ఫన్ ఓపెనింగ్ రోజు దేవ్ ఇల్లంతా బంధువులతో నిండిపోయింది. రాజేశ్వరి గారు, ఆవిడ కూతుర్లు, అల్లుళ్ళు, మనవరాలు అందరూ అక్కడే ఉన్నారు. ప్రణవ్, సహస్ర కూడా అక్కడికే వచ్చారు. అక్కడి నుంచి డైరెక్ట్గా అందరూ ఆర్ఫన్కి బయలుదేరారు. దేవ్ ఓపెనింగ్ ఎవరితో చేపిద్దాం, ఎవరైనా మినిస్టర్ కానీ లేదా ఫిలిం స్టార్ కానీ వస్తున్నారా అన్నాడు ప్రణవ్. అంతకంటే పెద్ద సెలబ్రిటీ ఉన్నారు అంటూ యుక్తాని ఎత్తుకుని, యుక్తా బంగారమే ఓపెన్ చేస్తుంది అన్నాడు. నందు యుక్తాని ఎత్తుకుని రిబ్బన్ కట్ చేపించి ఆర్ఫన్ ఓపెన్ చేపించింది. అందరూ లోనికి వెళ్లారు. అప్పటికే ఊరి నుంచి ఆశ్రమంలో ఉన్న వాళ్ళంతా వచ్చేశారు. నందు వాళ్ళందరికీ వాళ్ళు ఉండవలసిన గదులు, ఇంకా పిల్లలకి అక్కడ స్కూలు, లైబ్రరీ అవన్నీ చూపిస్తుంది. సహస్ర స్వీట్స్ ట్రేలో పెట్టి అక్కడున్న పిల్లలందరికీ పంచుతుంటే, అమ్మా నేను పంచుతా అంటూ ఆమె చేతిలో ట్రే తీసుకుని అక్కడున్న వాళ్ళందరికీ తనే పంచింది. అలా పంచుతూ ఒక అబ్బాయి దగ్గరికి వెళ్ళింది. ఆ అబ్బాయి స్వీట్ తీసుకోకుండా అలానే కూర్చున్నాడు. బాబు ఇదిగో స్వీట్ తిను, చాలా బాగుంటుంది అంది యుక్త. ఆ అబ్బాయి యుక్త వైపు ఒక లుక్ ఇచ్చి మళ్ళీ వెంటనే తలదించేసుకున్నాడు. ఏంటి ఏం మాట్లాడు, నీకు స్వీట్ అంటే ఇష్టం లేదా? నిజంగా చాలా బాగుంటుంది తిను అంటూ అతని నోటి దగ్గర స్వీట్ పెట్టింది యుక్త. ఆ అబ్బాయి కోపంగా స్వీట్ని విసిరి కొట్టాడు. అతను అలా చేసేసరికి యుక్త మొహం చిన్నపోయింది. శివానితో మాట్లాడుతున్న నందు అదంతా గమనించి ఆ బాబు దగ్గరికి వెళ్ళి, ఏమైంది బాబు, నీకు ఈ స్వీట్ అంటే ఇష్టం లేదా? లేదా నిన్నెవరైనా ఏమైనా అన్నారా? ఎందుకింత కోపంగా ఉన్నావు అంది. ఆ బాబు ఏం మాట్లాడకుండా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఆ బాబు ప్రవర్తన వింతగా అనిపించింది నందుకి. అక్కడున్న ఒక ఆవిని పిలిచి, ఏమైంది ఆ బాబుకి, ఎందుకిలా ఉన్నాడు అంది. వాడు పసిగుడ్డుగా ఉన్నప్పుడే ఎవరో వాడిని ఆశ్రమంలో వదిలి వెళ్ళిపోయారు. అప్పటి నుండి మాతోనే పెరిగారు. ఏమైందో తెలియదు కానీ కొంతకాలంగా ఎవరితోనూ సరిగ్గా మాట్లాడడం లేదు. ఆడవాళ్ళన్నా అమ్మ అన్న పిలుపున్నా అస్సలు నచ్చదు. ఎప్పుడు తన పనేంటో తనే అన్నట్టుంటాడు అన్నారు. అవునా, ఇంతకీ ఆ బాబు పేరేంటి అంది నందు. తన పేరే కర్ణ. నందు యుక్త చేతిలో స్వీట్ తీసుకుని కర్ణ దగ్గరికి వెళ్ళి అతని పక్కన కూర్చుని, నీకు ఎవరితో మాట్లాడడం ఇష్టం లేకపోతే మాట్లాడద్దు, కానీ ఇలా నోటిదాకా వచ్చిన దాన్ని తినకుండా నేలపాలు చేయడం మంచిది కాదు కదా. నువ్వే ఆలోచించు, ఇది కూడా లేని వాళ్ళు ఎంతమంది ఉన్నారు. ఇక్కడ నీకు అన్ని వసతులుంటాయి. నువ్వు బాగా చదువుకుని మంచి ఉద్యోగం తెచ్చుకుని గొప్ప స్థాయికి వెళ్ళు. అంతేకాని ఒకరిని ద్వేషించి నువ్వేం సాధించలేవు. నన్ను మీ అమ్మలా అనుకుని నేను చెప్పిన మాట విను అంది. నో, నాకు అమ్మ లేదు. నేను పుట్టగానే నన్ను వదిలేసి వెళ్ళిపోయింది. నేను తనకు అవసరం లేనప్పుడు నాకు కూడా ఆ పిలుపు అవసరం లేదు. ఆ పేరు పలకడం కూడా నాకు ఇష్టం లేదు అని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. నందు వెళ్తున్న కర్ణాన్ని చూస్తూ, వీడు ఇప్పుడే ఇలా ఉన్నాడంటే పెద్దయ్యాక ఇంకెలా ఉంటాడో అనుకుని దేవ్ దగ్గరికి వెళ్ళిపోయింది. దేవ్ అక్కడ బాధ్యతలన్నీ చూసుకోవడానికి ఒక మనిషిని ఏర్పాటు చేశారు. అక్కడ హడావిడి అయ్యాక సాయంత్రానికి అందరూ ఇంటికి చేరుకున్నారు. నందు చెప్పడం వల్ల వికాస్ వాళ్ళతో పాటు వచ్చాడు. నందు శివాని పక్కన కూర్చొని, అమ్మమ్మ గారు, శివానికి ఒక మంచి సంబంధం చూశాను, మీకు ఓకే అంటే వచ్చే ముహూర్తాల్లోనే పెళ్లి చేసేద్దాం అంది.
ఎవరమ్మా అబ్బాయి అన్నారు రాజేశ్వరి గారు. అతను ఎవరో కాదమ్మమ్మ, ఈయన ఫ్రెండ్ వికాస్ అంటూ దేవ్ మాట్లాడుతున్న వికాస్ని వాళ్ళకి చూపించి, నాకు తెలిసి వికాస్ చాలా మంచివాడు, బాధ్యత గల పోలీస్ ఆఫీసర్, అతనితో మన శివాని చాలా సంతోషంగా ఉంటుంది అంది. మన దేవ్ ఫ్రెండ్ అంటే అతని గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు అని శివాని వైపు చూసి, శివాని నీకు ఇష్టమైతే ముహూర్తాలు పెట్టుకుందాం అన్నారు రాజేశ్వరి గారు. విన్నావుగా శివాని, అంతా నీ నిర్ణయానికే వదిలేశారు, అదిగో అతనే పెళ్లి కొడుకు, నీకు నచ్చాడో లేదో చెప్పు అంది నందు. నచ్చకపోవడానికి ఏముంది, మీ ఇష్టమే నా ఇష్టం అని సిగ్గుపడుతూ లోనికి వెళ్ళిపోయింది శివాని. వికాస్ కూడా శివాని నచ్చడంతో నందు వికాస్ వాళ్ళ అమ్మతో కూడా మాట్లాడి పెళ్లి ఖాయం చేసింది. శివాని పెళ్లి హైదరాబాద్లోనే చాలా ఘనంగా జరిపించాడు దేవ్. ఒకరోజు వికాస్ దేవ్కి కాల్ చేసి, దేవ్, ఆనంద్ జైలు నుండి తప్పించుకున్నాడు, మేము అతన్ని పట్టుకునే ప్రయత్నంలో ఉన్నాం, అక్కడికి వచ్చే అవకాశం ఉంది, నువ్వు నందుని జాగ్రత్తగా చూసుకో అన్నాడు. ఒకవేళ వాడు ఇక్కడికి వస్తే వాడి చావేక అని వికాస్ కాల్ కట్ చేసి ఇంటి దగ్గరున్న సెక్యూరిటీ వాళ్ళకి కాల్ చేసి వాళ్ళని అలర్ట్ చేసి వెంటనే ఇంటికి బయలుదేరాడు. నందు చీర కట్టుకుని రెడీ అయి తులసి గారి దగ్గరికి వెళ్ళి, అమ్మా వెళ్దామా అంది. హా వెళ్దాం అన్నారు తులసి గారు. ఇద్దరు గుమ్మం దగ్గరికి వచ్చారో లేదో దేవ్ వాళ్ళకి ఎదురొచ్చి, నందు ఎక్కడికి వెళ్తున్నావు, నువ్వు నేను చెప్పే వరకు బయటికి వెళ్ళడానికి వీల్లేదు అన్నాడు. ఎందుకు వెళ్ళకూడదు, నేను ఇప్పుడు అర్జెంటుగా బయటికి వెళ్ళాలి అంది నందు. నందు చెప్పేది నీకే కదా, నీకేదైనా పని ఉంటే తర్వాత చూసుకో, పోనీ ఏం కావాలో చెప్పు నేను తెప్పిస్తాను అన్నాడు దేవ్. అది మీరు తెప్పించేది కాదు, నేనే మీకు ఇచ్చేది, ముందు నన్ను బయటికి పంపిస్తారా లేదా అంది నందు నడుంపై చేయి వేసి. నువ్వు ఎంత చెప్పినా సరే నేను పంపించే ప్రసక్తే లేదు అత్తయ్య, మీరు ఎక్కడికి వెళ్ళట్లేదు, లోనికి వెళ్ళి రెస్ట్ తీసుకోండి, ఇది ఇలానే మాట్లాడుతుంది అన్నాడు. నందు దేవ్ చేయి పట్టుకుని ఆఫీస్ రూమ్లోకి తీసుకెళ్ళి అతని చైర్లో కూర్చోబెట్టి ఆమె అతని ఒడిలో కూర్చొని అతని మెడ చుట్టూ చేతులు వేసి, ఏంటి మీరు, నేను వెళ్ళేది ఎందుకో తెలిస్తే మీరు ఎగిరి గంతులేస్తారు అంది. అవునా, ఇంతకీ ఏంటో అది అన్నాడు దేవ్ ఆమె నడుం చుట్టూ చేయి వేసి. అంటే అది మీకు చెప్పాలంటే నాకు సిగ్గుగా ఉంది బాబు, మీరు కళ్ళు మూసుకొని చెప్తా అంది. ఏంటి ఇంత సీన్ చేస్తున్నావు, ఏంటిది అన్నాడు దేవ్. ముందు కళ్ళు మూసుకోండి అప్పుడే చెప్తా అంది నందు. సరే చెప్పు అని దేవ్ కళ్ళు మూసుకున్నాడు. అది నేను ప్రెగ్నెంట్ ఏమోనని డౌట్గా ఉంది, అది కన్ఫర్మ్ చేసుకోవడానికి హాస్పిటల్కి వెళ్దాం అనుకున్నాను, కానీ మీరేమో నన్ను వెళ్ళనివ్వటం లేదు అంది. దేవ్ కళ్ళు తెరిచి, నువ్వు చెప్పేది నిజమా అన్నాడు. మీకెందుకు నేను అబద్ధం చెప్తాను, నిజంగా నిజం, ఇప్పటికైనా హాస్పిటల్కి వెళ్దామా అంది. దానికి నువ్వు హాస్పిటల్కి వెళ్ళడం ఎందుకు, హాస్పిటల్నే ఇంటికి రప్పిద్దాం అని వెంటనే వాళ్ళ ఫ్యామిలీ డాక్టర్కి కాల్ చేసి పిలిపించాడు. డాక్టర్ వచ్చి నందుకి టెస్ట్ చేసి మూడో నెల అని కన్ఫర్మ్ చేసింది. ఇంట్లో అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. తులసి గారు అయితే స్వీట్ చేసి అందరికీ పంచారు. దేవ్ వెంటనే ప్రణవ్ సహస్రాలకి ఇంకా రాజేశ్వరి గారికి కాల్ చేసి చెప్పాడు. ఆర్ఫన్ మేనేజర్కి కాల్ చేసి ఆ రోజు అక్కడున్న వాళ్ళకి విందు భోజనం అరేంజ్ చేయించాడు. ఇంట్లో అందరూ సంతోషంగా ఉన్న సమయంలో ఒక ముసుగు వ్యక్తి లోనికి ఎంటర్ అయ్యాడు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. నెక్స్ట్ ఎపిసోడే ఎండింగ్ అండోయ్, మరి అంతవరకు వెయిట్ చేయాలి కదా. Thank you for listening.